పొట్టి శ్రీరాములు ఆత్మార్పణతోటి ఫజల్ అలీ కమిషన్ ఏర్పడి దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికంటే ముందే ఆయన ఆత్మార్పణకు ఈ తక్షణ పరిహారంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడనేటటువంటి జరిగింది. ఫజల్ అలీ కమిషన్ రిపోర్ట్లో నివేదించిన ప్రకారము హైదరాబాద్, సికింద్రాబాద్ లాంటి ఉన్నతమైనటువంటి రాజధాని, అదేవిధంగా అపారమైనటువంటి ఖనిజ సంపద బొగ్గు గనులతో సహా, అదేవిధంగా ప్రజల అమాయకత, ఈ మూడింటిని టెంప్ట్ అయి ఆంధ్ర నాయకులంతా కూడా తెలంగాణ విలీనానికి కేంద్రం మీద పూర్తిస్థాయి ఒత్తిడి తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. దానికి తగ్గట్టు నిజాం హయాంలో కూడా డిజైన్ అయ్యి రెడీగా ఉన్నటువంటి 9 నీటిపారుదల ప్రాజెక్టులు ఏదైతే కేంద్రంలో కూడా ఆమోదం పొందడంతో సహా మొదటి పంచవర్ష ప్రణాళిక కూడా నిధుల కేటాయింపుకు అవసరమైనటువంటి క్లాజులు బిగించినటువంటి పరిస్థితిని గమనించుకొని అవి సకాలంలో పూర్తయితే వచ్చే ప్రమాదాన్ని వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఊహించారు. రాష్ట్రము ఏర్పడినా ఇళ్ళలు మారినా కానీ ఆమోదం పొందినటువంటి ప్రాజెక్టులు తిరిగి పూర్తి స్థాయిలో కూడా పొందడానికి, నిధులు పొందడానికి అనుమతులు, అవకాశాలు ఉన్నా కానీ ఉద్దేశపూర్వకంగా రాబోయే రోజుల కూడా తమ ప్రాంతానికి నీటి చుక్క రాదనేటటువంటి భయంతో వచ్చిన మొదట్లోనే ఈ 9 నీటిపారుదల ప్రాజెక్టులను వాళ్ళు రద్దు చేసుకున్నారు. దాంతోపాటు తెలంగాణలో సమాన స్థాయిలో కూడా వెనుకబాటుతనం ఉన్నటువంటి అమాయకత, నిజాయితీ ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బీదర్, గుల్బర్గా, రాయచూర్ కానీ, అదేవిధంగా నాందేడ్, పర్భణి, జాల్నా, ఔరంగాబాద్ వరకు కూడా ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా ఈ సమైక్యత, ఈ విభజన అనేటటువంటి పరిణామాల్లో కూడా ఈ బలమైనటువంటి ప్రాంతాలు తెలంగాణ నుంచి దూరం కావడం అనేటటువంటిది తెలంగాణకు తీరని నష్టం. ఆ మరాఠా, కర్ణాటక ప్రాంతాలు కలిసి ఉన్న రోజుల్లో కూడా మహర్దశను అనుభవించినటువంటి నిజామాబాద్ కానీ, మహబూబ్ నగర్ కానీ, మెదక్ కానీ తమ ప్రభను తర్వాత కాలంలో కూడా కోల్పోయింది. ఈ రెండు రాష్ట్రాలు సంలీనం కావడానికి ముఖ్యమైనదిగా భావించినటువంటి, బైబిల్లాగా భావించినటువంటి పెద్ద మనుషుల ఒప్పందంలో కూడా ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా సమనిష్పత్తి అనేటటువంటి ఏవైతే నియమాలు, నిబంధనలు ఉన్నాయో అవి తర్వాత కాలంలో కూడా తొక్కివేయబడ్డాయి. ఇక రాజకీయ రాజ్యాధికారం విషయంకి వస్తే ఇక్కడ నీలం సంజీవరెడ్డి కానీ, ఆయన అనుయాయులుగా వచ్చినటువంటి బ్రహ్మానందరెడ్డి కానీ, మిగిలినటువంటి తెలంగాణ నుంచి వచ్చినటువంటి కొండా వెంకటరెడ్డి కానీ, అదేవిధంగా ఆయన మేనల్లుడైనటువంటి చెన్నారెడ్డి కానీ, అదేవిధంగా ఆయన ప్రత్యర్థి వర్గమైనటువంటి నూకల రామచంద్రారెడ్డి కానీ, అదేవిధంగా అక్కడ ఆంధ్ర నుంచి వచ్చిన పిడతల రంగారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా ఈ రెడ్డి రాజులకు ఏదైతే గతంలో ఉన్నారో వీళ్ళందరికీ ఒక వైభవంలాగా, ఒక మహర్దశలాగా ఈ పాలన అనేటటువంటిది ఉపయోగపడింది. దాదాపు 3 దశాబ్దాల పాటు రెడ్డి రాజ్యాధికారానికి అవిచ్ఛిన్నంగా వెళ్ళడం అనేటటువంటిది ఈ సమయంలో కూడా ప్రత్యేకత. అంతా ఏకపార్టీ పాలనగా కాంగ్రెస్ ఉన్నటువంటి రోజుల్లో కూడా వాళ్ళకు వాళ్ళ అధికారానికి ప్రత్యామ్నాయంగా పోటీపడ్డ వాళ్ళు ఏంటిదంటే కమ్మ సామాజిక వర్గం. అయితే కమ్మ సామాజిక వర్గాన్ని వ్యూహాత్మకంగా అణగదొక్కడం కారణంగా కాంగ్రెస్ పార్టీలో కూడా వాళ్ళకు చోటు దొరకకపోవడం కారణంగా వాళ్ళంతా కూడా స్వతంత్ర పార్టీ, సోషలిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలో కూడా తలదాల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు వ్యూహాత్మకంగా రాజీపడ్డ వర్గాలు ఏంటిదంటే కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వెలమలతోటి ఒక వ్యూహాత్మక సంధి చేసుకొని వాళ్ళకు తగినటువంటి అవకాశాలు ఇవ్వడం కూడా ఈ సమయంలో ఉన్నటువంటి విశేషము. అంతేకాకుండా మొదటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా జోగినపల్లి నరసింహరావును నీటిపారుదల శాఖ మంత్రి. ఏదైతే పంచవర్ష ప్రణాళికల్లో కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ వచ్చిందో ఆ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిజాం డిజైన్ చేసినటువంటి ప్రాంతంలో కాక తన కుల అనుకూలంగా, తమ భూములకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా దాన్ని కేంద్రీకరించడం ద్వారా కూడా ఏదైతే నిజామాబాద్ జిల్లా ఏదైతే ఆ రోజుల్లో కూడా నెంబర్ 1 జిల్లాగా తెలంగాణలో ఉందో అది ఆ కారణం కూడా తన ప్రభను కోల్పోవడం జరిగినటువంటి జరిగింది.